నేను సిస్టర్ లిసి, నేను నేషనల్ వర్కర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ నుంచి. ఈరోజు మేము ఇక్కడ అంతర్జాతీయ గృహ కార్మికుల దినోత్సవం కొనియాడుతున్నాము. దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా గృహ కార్మికులు టూ థౌజండ్ లెవెన్లో అంతర్జాతీయ కార్మిక సంఘం వాళ్ళని రెస్పెక్టబుల్ వర్క్ కింద తీసుకొచ్చాము. అప్పటి నుంచి ఇది ఫార్టీన్త్ యానివర్సరీ గృహ కార్మికుల దినోత్సవం కొనియాడటము. ఈ సందర్భంగా మన జాతీయ స్థాయిలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక ఆర్డర్ ఉంది, ఒక సమగ్ర చట్టం గృహ కార్మికుల కోసం తయారు చేయమని. ఎందుకంటే గృహ కార్మికులకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళని కార్మికులుగా గుర్తిస్తలేదు, ఇతర కార్మికులకు ఉన్న చట్టాలు వాళ్ళ కోసం వర్తిస్తలేదు. వాళ్ళు చేసేది ఇంటి లోపల్లో పని. దీనిలో చాలా మంది S C, S T, B C, minority community చేస్తున్నారు. అలాగే చదవకుండా పేద కుటుంబం నుంచి, ఊరు నుంచి, అడవి ప్రదేశం నుంచి, ట్రైబల్స్, ఇట్లా ఉన్న రకరకాల కార్మికులు పని చేసుకొని వాళ్ళని చాలా హింసలో బలి అవుతున్నారు. దానివల్ల సుప్రీంకోర్టు ఈ సిచ్యువేషన్ అన్ని కూడా చదువుకొని ముందు ఇనిషియేటివ్స్ అన్ని కూడా చూసుకొని వాళ్ళు ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చారు, ఒక సమగ్ర చట్టం తీసుకురామని. జాతీయ స్థాయిలో మేము National Platform for Domestic Workers అని ఒక సంఘం ఏర్పాటు చేశాము. ఎవరెవరు గృహ కార్మికులతో పనిచేస్తున్నారు వాళ్ళందరూ కూడా కలిసి వచ్చి ఒక రెండు డిమాండ్ ఈ సంవత్సరం మేము పెట్టాము. ఒకటి, జాతీయ స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక చట్టం చేయాలి, సమగ్ర చట్టం గృహ కార్మికుల కోసం చేయాలని. రెండవది, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ని అమలుపరచమని మేము అడుగుతున్నాము. అంటే ఈ ప్రాంతం నుంచి, ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి చాలా మంది మహిళలు విదేశానికి వెళ్తారు డొమెస్టిక్ వర్కర్గా. వాళ్ళని కూడా ప్రొటెక్ట్ చేయాలంటే మన దేశంలో చట్టం లేకున్నప్పుడు మనం వేరే దేశానికి చట్టం చేయమని అడగతలేదు. వాళ్ళు కూడా ప్రొటెక్షన్ కావాలా కాబట్టి మన దేశంలో చట్టం ఉంటే అప్పుడు బయట వెళ్ళేట వాళ్ళకి కూడా తెలుసు చట్టాల గురించి. అలాగే దాంతో పాటు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చట్టం చేయడానికి కొంచెం డిలే అయితే ఆంధ్ర గవర్నమెంట్ ఒక స్టేట్ చట్టం చేయాలని మేము అడుగుతున్నాము. కావాలంటే మేము సహాయం చేయొచ్చు. మేము కొన్ని డ్రాఫ్ట్ చేసాము, జాతీయ స్థాయిలో కూడా చట్టం డ్రాఫ్ట్ చేసాము, ఒక రాష్ట్ర స్థాయిలో కూడా కొన్ని రాష్ట్రంలో చేసాము. మేము కలిసి పని చేసుకొని ఈ చట్టాన్ని తీసుకొస్తే అన్నిటికీ ఒక సిస్టమాటిక్ వే ఆఫ్ వర్కింగ్ ఉంటుంది. అంటే గృహ కార్మికుల్ని రిజిస్ట్రేషన్ చేసుకోవటం, వాళ్ళకి ప్రొటెక్షన్ అంటే సోషల్ ప్రొటెక్షన్ కల్పించటము, వాళ్ళ లేబర్ సిచ్యువేషన్స్ ఎలా ఉంటుంది అది చూసుకోవటం అది చూసుకోవటము ఇదన్నీ కూడా ఉంటుంది. నాతో పాటు ఇప్పుడు రకరకాల కార్మికులు అలాగే స్టాఫ్ కూడా ఇక్కడ ఉన్నారు. ఏపీఎన్ఆర్టీ నుంచి ఉంది, అలాగే ఎంఆర్సి నుంచి ఉన్నారు. మేమందరం కూడా కలిసి గృహ కార్మికులకి సౌకర్యాలు ఏర్పాటు చేసి వాళ్ళు క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని అనుకుంటున్నాము. అలాగే మన రాష్ట్రంలో ఉన్న, మన దేశంలో ఉన్న గృహ కార్మికులు కూడా లేబర్ రైట్స్ కానీ సోషల్ ప్రొటెక్షన్ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.